హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో ఈ సంక్రాంతికి ప్రత్యేక కానుకలు లేనట్లేనని తెలుస్తుంది. చంద్రబాబు త్రీ పాయింట్ ఓ సర్కారులో ఏటా ఈ పథకం కోసం రెండు వందల ఎనభై ఏడు కోట్లు ఖర్చు చేసేవారు. రాష్ట్రంలో మొత్తం కోటి ముప్పై లక్షల మంది కార్డుదారులకు ఆరు రకాల సరుకులు ఉచితంగా పంపిణీ చేసేవారు. అయితే ఈ ఏడాది సంక్రాంతి సమీపిస్తున్న ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు సంక్రాంతి కానుకలపై ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒకవేళ ఇవ్వాలని అనుకుంటే జనవరి ఒకటో తేదీ నుంచే పంపిణీ చేయాల్సి ఉంది. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి అని పేదవాడు ఆనందంగా జరుపుకునే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏటా క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ పండుగలకు చంద్రన్న కానుకలుగా ఆరు రకాల సరుకులను సరఫరా చేసేవారు. అందులో కిలో గోధుమ పిండి, కిలో పామాయిల్, అరకిలో శనగలు, అరకిలో బెల్లం, వంద గ్రాముల నెయ్యి, అరకిలో కందిపప్పు ఉండేవి. ఒక్కో కార్డుదారుడికి రెండు వందల ఇరవై విలువ గల సరుకులను ఉచితంగా పంపిణీ చేసేవారు. అప్పట్లో ఈ పథకం కింద రెండు వందల ఎనభై ఏడు కోట్లను ప్రభుత్వం ఇచ్చేది. అయితే అప్పుడు కార్డుదారుల సంఖ్య పెరగడంతో ప్రభుత్వంపై అదనపు భారం పడింది. ఆరు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం గత ఐదేళ్లకు ముందు అమలు చేసిన అనేక పథకాలను పునరుద్ధరించి ప్రజలకు ఎంతో ఆర్థికంగా నిలిచింది. చంద్రన్న సంక్రాంతి కానుకలు మళ్లీ ఇస్తారని కార్డుదారులు కూడా ఆశించారు. కానీ ప్రస్తుతం ప్రభుత్వంపై ఈ పథకంపై అసలు ఆసక్తి చూపలేదు. ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోవడంతో నెల నెల పెన్షన్లు, జీతాలకే ప్రభుత్వం కటకటలాడాల్సి వస్తుందని, ఈ నేపథ్యంలో కొన్ని రకాల సంక్షేమ పథకాలను ప్రస్తుతానికి వాయిదా వేయాలని ప్రభుత్వ అధినేత ఆలోచించినట్లు చెప్తున్నారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ధరలు మండిపోతున్నాయి. కిలో కందిపప్పు నూట నలభై పలుకుతోంది. రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం కిలో డెబ్బై రూపాయల చొప్పున సరఫరా చేయడంతో కందిపప్పు ధర ఇప్పుడిప్పుడే దిగివస్తుంది. గతంలో రెండు వందల రూపాయలు ఉన్న కందిపప్పు ప్రభుత్వం చర్యలతో నూట నలభైకి చేరింది. అప్పటికి పండగ పూట ప్రభుత్వం ఇచ్చే ఉచిత సరుకుల కోసం ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ ఏడాది సరుకులు సరఫరా చేసే పరిస్థితి లేదని తెలిసి ఊరుకుంటున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీ అభిప్రాయం ఏంటి? చంద్రన్న కానుక ఈ సంవత్సరం సంక్రాంతికి ఇస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.